Praise the Lord everyone. నలభై మూడవ ప్రశ్న, వైరాగ్యం గురించి మీ పుస్తకంలో ఏమి ఉంది అని అడుగుతున్నారు. దానికి మనం ఇచ్చే జవాబు, లోకంలో రకరకాల వైరాగ్యాలు ఉన్నాయి. కొందరు మాంసాహారం మానేయడం వైరాగ్యం అంటారు. కొందరు కుటుంబాన్ని వదిలేసి సన్యాసంలో కలిసిపోవడం వైరాగ్యం అంటారు. కొందరు అతిభక్తి చేయడాన్ని వైరాగ్యం అంటారు. వైరాగ్యానికి సంబంధించిన కథల్లో తపస్సు కోసం అన్నీ వదిలి వెళ్ళిన మునులు కోపిష్ఠులుగా, స్త్రీ మోహం గలవారిగా ఉండటం చూస్తాం. బైబిల్ చెప్పే వైరాగ్యం వేరు. కుటుంబ బాధ్యతలను వదలకూడదు. లోక సంతోషాలు, భోగభాగ్యాలు, కోపాలు, కక్షలు, ద్వేషాలు, డంబపు జీవితం లేకుండా బ్రతకాలి. దీనత్వం కలిగి జీవించాలి. మనం లోకంలోనికి ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకుని వెళ్ళం. కాగా అన్న వస్త్రాలతో సంతృప్తి పడండి అని ఒకటవ తిమోతికి ఆరు ఎనిమిదిలో ఉంది. ఇంతకన్నా వైరాగ్యం ఏముంది? ఇది సమాజానికి, అన్ని తరగతుల వారికి ఉపయోగకరమైన వైరాగ్యం. నలభై నాలుగవ ప్రశ్న, బ్రిటిష్ వాళ్ళ చేతిలో చంపబడ్డ స్వాతంత్ర సమరయోధులు ఇప్పుడు స్వర్గంలో ఉన్నారా లేక నరకంలో ఉన్నారా? దీనికి మనమిచ్చే జవాబు, స్వాతంత్ర పోరాటంలో చంపబడితే స్వర్గంలోనికి వెళ్ళిపోతారు అని మీ గ్రంథాలు చెప్తున్నాయా? ఒక మనిషి బ్రతుకును బట్టి మీ గ్రంథాలు తీర్పు తీరుస్తాయని రాయబడిందా? చావును బట్టి తీర్పు తీర్చబడుతుంది అని రాయబడిందా? చెప్పాలి. ప్రపంచంలో ఉన్న ప్రతి మతం ఒకరి క్రియలను బట్టే స్వర్గ నరకాలు ఆధారపడి ఉంటాయి అనే చెప్తున్నాయి. బైబిలు అయితే క్రీస్తు కొరకు ప్రాణాలర్పించినా సరే అతని క్రియలు బాగోకపోతే శిక్ష తప్పదు అని రాయబడింది. ఒకటవ కొరింథీ పదమూడవ అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు. నలభై ఐదవ ప్రశ్న, మత సామరస్యం గురించి మీ పుస్తకంలో ఏముంది? జవాబు, మత సామరస్యం, రిలీజియస్ టాలరెన్స్ అంటే ఎదుటివారు తమకు నచ్చిన మతాన్ని, నమ్మకాన్ని స్వీకరించడానికి అనుమతినివ్వడం, వారి మత ఆచార పద్ధతుల్ని వారు కొనసాగించడానికి స్వేచ్ఛనివ్వడం. క్రొత్త నిబంధనలో ఎక్కడ ఇతర మతాల వారి నమ్మకాన్ని హీనపరచమని, వాళ్ళని ఆటంకపరచమని రాయబడలేదు. సువార్త ప్రకటించండి, నమ్మిన వారు రక్షణ పొందుతారు అని రాయబడింది. అందుకే కొన్ని ఇస్లాం దేశాల్లో ఇతర మతాల వారిని హింసించినా, హిందూ దేశంలో ఇతర మతాల వారిని హింసించినా, క్రైస్తవ దేశాల్లో మాత్రం ఇతర మతాల వారిని హింసించరు, ఆటంకపరచరు. బైబిల్ నిజమైన పరమత సహనాన్ని నేర్పించే గ్రంథం. నలభై ఆరవ ప్రశ్న, ఇతర మతస్థుల ప్రార్థనా మందిరాల విషయంలో మీ నల్లటి పుస్తకం ఏం చెప్తుంది? జవాబు, అందరినీ భరించమని, సహించమని మా బైబిల్ చెప్తుంది. అందరికీ సత్యాన్ని చెప్పమని కూడా మా బైబిల్ చెప్తుంది. సత్యాన్ని, రక్షకుణ్ణి, సృష్టికర్తను ప్రకటించడం మా బాధ్యత. దాన్ని నమ్మడం, నమ్మకపోవడం వినేవారి ఇష్టం. ప్రకటన ఇరవై రెండు పదకొండు ప్రకారం మా బైబిల్ అందరినీ ప్రేమించమని, గౌరవించమని చెబుతుంది. కాబట్టే అమెరికాలో విగ్రహాలయాలు కట్టగలిగారు. కానీ మన దేశంలో చర్చిలు కూలగొడుతున్న వారున్నారు. మా పుస్తకపు అట్ట మాత్రమే నలుపు, అందులో మాటలన్నీ తెలుపు. చర్చిలు కూలగొడుతున్న వారి మత పుస్తకాలలో ఏముంది? తెలుపా నలుపా? నలభై ఏడవ ప్రశ్న. లక్షల కొద్ది శాకాహార ఆలయాలు మేము చూపగలం. ఒక్క శాకాహార చర్చినైనా మీరు చూపగలరా? జవాబు: మీరు చూపించే శాకాహార దేవాలయాల్లో దేవుళ్ళుగా పూజింపబడేవారు మాంసాహారులు, మనుషుల్ని జంతువుల్ని చంపినవారు. ఆలయం శాకాహారం అయితే అందులో విశేషమేముంది? మాంసాహారం తప్పైతే ఆ విషయాన్ని బహిరంగంగా చెప్పండి. మీ మతం వాళ్ళని మాంసం తినకుండా చెయ్యండి. మాంసం తిన్న వాళ్ళని దేవుళ్ళ లిస్టు నుండి తీసేయండి. మీ వలన అవుతుందా? మీ మతంలో కొన్ని గ్రంథాల ప్రకారం మాంసాహారం తప్పు, కొన్ని గ్రంథాల ప్రకారం మాంసాహారం తప్పు కాదు. ముందు మీరొక క్లారిటీకి రండి. మా దేవుడు మాంసాహారానికి అనుమతి ఇచ్చాడు ఆదికాండం తొమ్మిది మూడులో. కాబట్టి శాకాహార చర్చిలు చూపించాల్సిన అవసరం మాకు లేదు. నలభై ఎనిమిదవ ప్రశ్న. మేము నమ్మే దేవుణ్ణి మీరు నమ్మాల్సిన అవసరం లేదు అని మేము చెప్పగలం. మీరు చెప్పగలరా? జవాబు: ఒక ఊరు వెళ్ళడానికి ఐదు దారులు ఉన్నాయనుకోండి. ఎవరికి నచ్చిన దారిలో వాళ్ళు వెళ్ళవచ్చు. ఇదే దారిలో వెళ్ళండి అని ఎవరూ చెప్పకూడదు. ఒకవేళ ఆ ఊరికి ఒక్కటే దారి ఉంది అనుకోండి, వేరే దారిలో వెళ్తే ప్రమాదంలో పడిపోతామనుకోండి, అప్పుడు మాత్రం ఇదే దారిలో వెళ్ళండి అని చెప్పాల్సి వస్తుంది. మా గ్రంథంలో యేసయ్య నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని అనుసరించే వారంగా మేము మీలా చెప్పలేం. ఈ సృష్టి అంతటిని ఒక్కరే సృజించారు. ఆ సృష్టికర్తనే మనం నమ్మాలి. ఆ సృష్టికర్తను చేరే మార్గం క్రైస్తవ్యం మాత్రమే. ఎవరికి నచ్చిన మతాన్ని వారిని వారు నమ్ముకోవడం అజ్ఞానం అవుతుంది. నలభై తొమ్మిదవ ప్రశ్న. పుస్తకం కంటే మనుషులే ముఖ్యం అని మేము చెప్పగలం. మీరు చెప్పగలరా? జవాబు: పాఠ్య పుస్తకాలు, కథల పుస్తకాలు, కవితల పుస్తకాలు, ఇలా లోకంలో చాలా రకాల పుస్తకాలు ఉంటాయి. మనుషులు రాసిన ఏ పుస్తకం కన్నా మనిషే గొప్పవాడు, మనిషే ముఖ్యం. కానీ బైబిల్ను దేవుడు రాయించాడు. ఇది దేవుని గ్రంథం. కాబట్టి మా దృష్టిలో మనిషి కంటే బైబిలే ముఖ్యమైనది. దేవుడు బైబిల్ను మనుషుల కోసమే ఇచ్చాడు. కాబట్టి దేవుని దృష్టిలో మనిషి ముఖ్యమైనవాడు. మనిషి పాపం చేస్తూ నిత్య నరకానికి పోతున్న దుస్థితిలో ఉన్నాడు. మనిషి ముఖ్యమైన వాడిలా అవుతాడు అంటే అలాంటి దుస్థితిలో ఉన్న మనిషి యేసు రక్తంతో కడగబడేలా చేసి మనిషిని విలువైన వాడిగా మారుస్తుంది బైబిల్. తోటి మనిషిని ప్రేమించడం నేర్పిస్తుంది బైబిల్. నీ సహోదరుని కోసం అవసరమైతే ప్రాణం ఇవ్వమని నేర్పిస్తుంది బైబిల్. తోటి మనిషిని క్షమించమని చెప్తుంది బైబిల్. మనిషితో మనిషి ఎలా ఉండాలి, మనిషి మోక్షం వెళ్ళాలంటే ఏం చెయ్యాలో చెప్పిన దైవ గ్రంథం మనిషి కంటే గొప్పది. యాభైవ ప్రశ్న. మేము మీ ప్రార్థన ఆలయాలకు వచ్చి మీరు చెప్పినట్లు ప్రార్థనలు చేస్తాం, మరి మీరు మా దేవాలయాలకు వచ్చి పూజలు చేస్తారా? జవాబు: మీ ధర్మం ప్రకారం అన్నీ దేవుళ్ళే, అందరూ దేవుళ్ళే. కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళి పూజిస్తారు. మా ధర్మం ప్రకారం మా దేవుడు మాత్రమే దేవుడు, మిగతావన్నీ మానవ కల్పితాలు. కాబట్టి మేము మీ ఆలయాలకు రావడం మా ధర్మానికి విరుద్ధం. మీ ధర్మం మీరు పాటించండి, మా చర్చిలకు రండి, యేసును కూడా దేవుడని నమ్మండి. మా ధర్మాన్ని మేము పాటిస్తాం, యేసుని మాత్రమే దేవుడని నమ్ముతాం. అంతేకాని మా ధర్మానికి అనుకూలమైంది మేము చేస్తాం, దానికి బదులుగా మీ ధర్మానికి వ్యతిరేకమైంది మీరు చేయండి అనడం ఏమాత్రం సమంజసంగా లేదు. ఆరాధించేటప్పుడు ఎలాగో ఆలో ఎలాగో ఆలోచించరు, ప్రశ్నించేటప్పుడైనా ఆలోచించి ప్రశ్నించండి. ప్రశ్న యాభై ఒకటి. రూబేను తన పిన్నమ్మతో పాపం చేసినప్పుడు, అమ్నోను తన చెల్లిని చెరిపినప్పుడు దేవుడెందుకు వారిని శిక్షించలేదు? జవాబు: బైబిల్ చదవకుండా విమర్శించడం వలనే ఇలాంటి పిచ్చి ప్రశ్నలు వస్తుంటాయి. రూబేనును ఇజ్రాయేలు గోత్రాల నుండి తీసేశారు, అమ్నోనును అబ్షాలోము చంపేశాడు. యాభై రెండవ ప్రశ్న. మీరు ప్రసాదాలు ఇస్తే మేము తింటాం, కానీ మీరెందుకు మా ప్రసాదాలు తినరు? జవాబు: మేము కూడికలు పెట్టినప్పుడు భోజనాలు పెడతాం, అది మా ప్రసాదం కాదు, మా విందు. మా ప్రసాదం వేరే, దాన్ని మేము రొట్టె ద్రాక్షరసం అంటాం. అది మీరు అడిగినా ఇవ్వం. కాబట్టి మీ ప్రసాదాలు కూడా మాకు ఇవ్వద్దు. దేనిని దేనితో పోల్చాలి అనే వివేచన లేకుండా ప్రశ్నలు వేస్తున్నారు, వాదిస్తున్నారు. కొంచెం ఆలోచించి ప్రశ్నలు వేయండి. యాభై మూడవ ప్రశ్న. మీ మతంలో చేరిన ఆడవాళ్ళు బొట్టు చెరిపేస్తున్నారు, గాజులు తీయించేస్తున్నారు, అలా చెయ్యమని మీ గ్రంథం చెప్పుచున్నదా? జవాబు: బొట్టు తీయమని గాజులు తీయమని బైబిల్లో లేదు. కానీ వ్యర్థమైన వాటిని అనుసరించవద్దు అని, అందంగా ఉండడం కోసం అలంకరించుకోవద్దు అని మాత్రం బైబిల్లో ఉంది. మేము బట్టలు వేసుకుంటాం, అవి సిగ్గును కప్పుతాయి కాబట్టి. చెప్పులు వేసుకుంటాం, అవి కాళ్ళను కాపాడుతాయి కాబట్టి. అలా ఉపయోగపడే వేటినైనా ధరిస్తాం, ఉపయోగం లేనివి మాత్రం మేము ధరించం. ఇందులో ఏ మతాన్ని కించపరిచే ఉద్దేశం లేదు. బొట్టు గాజుల వలన మనిషికి వచ్చే ఉపయోగాలేంటో చెప్పండి. అవి నిజంగా ఉపయోగమైతే తప్పకుండా ధరిస్తాం. అవి కేవలం ఆచారాలైతే మాత్రం మేము వాటిని చెయ్యం.
యాభై నాలుగవ ప్రశ్న. మీ యేసుక్రీస్తు ధర్మశాస్త్రంలో కొన్ని ఆజ్ఞలు పాటించలేదు, విశ్రాంతి దినాన్ని అతిక్రమించాడు, కాబట్టి ఆయన పాపి. జవాబు: పోలీసులు నేరస్తుల్ని పట్టుకోవడానికి కొన్నిసార్లు పరిమితికి మించిన వేగంతో వెళ్తారు, అది నేరమా? ఒక రూల్ని ఎవరికి ఆపాదించాలో కూడా తెలియకుండా ప్రశ్నలు అడుగుతున్నారు. మత్తయి ఐదవ అధ్యాయం పదిహేడు ప్రకారం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది ధర్మశాస్త్రాన్ని పాటించడానికి కాదు, దానిలో ఛాయారూపంగా చెప్పబడినవన్నీ నెరవేర్చడానికి. యోహాను కాలం వరకు ధర్మశాస్త్రం ఉంది. అప్పటి నుండి సువార్త ప్రకటన ప్రారంభమయ్యింది. లూకా సువార్త పదహారు పదహారు. యేసుక్రీస్తు విశ్రాంతి దినానికి ప్రభువు. ఆయనకు అది లోబడాలి, కానీ ఆయన విశ్రాంతి దినానికి లోబడాల్సిన అవసరం లేదు. యాభై ఐదవ ప్రశ్న. నజరేతువాడు అని యేసుక్రీస్తును గూర్చి ఏ ప్రవక్తలు ప్రవచించారు? జవాబు: నజరేతు అనే ఊరు తృణీకరింపబడినది, విలువ లేనిది. యోహాను సువార్త ఒకటి నలభై ఆరులో. యేసుక్రీస్తు తృణీకరింపబడిన వానిగా అవుతాడని యెషయా యాభై మూడు మూడులో, యిర్మీయా పద్నాలుగు ఎనిమిది తొమ్మిదిలో వ్రాయబడింది. యాభై ఆరవ ప్రశ్న. జ్ఞానులకు నక్షత్రం దారి చూపడం ఏంటి? నక్షత్రం భూమి కన్నా పెద్దదిగా ఉంటుంది కదా? జవాబు: నక్షత్రాలను సృజించిన వాడు దేవుడు. ఆయన భూమి కన్నా పెద్ద నక్షత్రాలను చేయగలిగినప్పుడు గుప్పట్లో పట్టగలిగినంత నక్షత్రం చేయలేడా? సో ఇలాంటి ప్రశ్నలు ఎన్నో మీ దగ్గరికి వస్తాయి. వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. హైందవుల ప్రశ్నలకు సమాధానాలు మీరు రాసిన, ఎవరైనా రాసినవి మీ దగ్గరికి వచ్చినా వాటిని తప్పక షేర్ చేయండి. ప్రతి క్రైస్తవునికి ప్రశ్న అడిగిన ప్రతి హిందువుకు చేరేలా షేర్ చేయండి. ఆమేన్.